శ్రీమాత్రే నమః. జ్ఞానసుధా సభ్యులందరికీ శుభదినం. నేను రోజుకొక చిట్కా చెప్తున్నాను కదా, ఇవాళ నోటి దుర్వాసన గురించి చెప్తాను. నోటి దుర్వాసన పోవాలంటే హింగాష్టక చూర్ణమును లోనికి తీసుకోవాలి. నిర్గుండి తైలంను 2 చుక్కలు ముక్కులో వేసుకోవాలి. లేదా వెల్లుల్లిపాయల రేకులను గుజ్జు చేసి కొంచెం అన్నంలో కలుపుకొని పూటకు ఒకసారి తీసుకోవాలి. ఇది కూడా కుదరకపోతే రోజు ఉదయము సాయంత్రము 2-3 ఉసిరికాయలు తినాలి. ఇంకొకటి, పసుపు కొమ్ము నిప్పుల మీద కాల్చి దాన్ని నమిలిన పంటిపోటు తగ్గుతుంది, నోటి పుండ్లు తగ్గుతాయి, నోరు శుభ్రం అవుతుంది. ఇంకొకటి, పచ్చి ధనియాలను కొంచెం నమిలి మెల్లమెల్లగా కాస్త ఓటను మృంగిన నోటి దుర్గంధం పోతుంది, ఆహారానికి రుచి ఏర్పడుతుంది, హృదయానికి హితంగా ఉంటుంది. ఇవాళ ఇన్ని రకాలు చెప్పాను కదా, ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అది చేయండి. ఇలాగే ఇంకొక మంచి చిట్కాతో రేపు కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. శ్రీమాత్రే నమః.